Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో సింపుల్గా చేసే చికెన్ ఫ్రై అయితే చేశాను. సింపుల్గానే చేశాను చూడండి. ముందుకంటే స్టవ్ వెలిగించి 3 స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు ఒక 2 ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసుకొని మనం ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకునే తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి చూడండి. అది కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత నేనేం చేస్తానంటే చికెన్ ఒక 3 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఆ చికెన్ కూడా ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం చికెన్ అనేది ఇందులో వేసుకోవాలి చూడండి. చికెన్ కూడా వేసి చూపిస్తున్నాను మీకు. చికెన్ వేసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి పట్టినంత వరకు మనం ఒక 3 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి చూడండి. ఇంకా నేను కలుపుతూనే ఉన్నాను. ఇవన్నీ కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది అనేది. ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ ఫ్రై చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలనేది ఒకసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ అనేది వస్తుంది చూడండి. మూత పెడుతున్నాను. అలాగే ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తున్నాను. చికెన్లో వాటర్ వచ్చింది చూసారా, వాటర్ ఎలా వస్తుందో. మూత పెడితే కంపల్సరీగా వాటర్ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఇలా వాటర్ పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి. ఇంకా ఫ్రై అవ్వాలి, ఫ్రై అవుతూ ఉండాలి చూడండి. అలాగే పచ్చిమిరపకాయలు కరివేపాకు ఇందాక వేయలేదు కాబట్టి ఇప్పుడు వేయాలి. ఎందుకంటే ఫ్రైకి లాస్ట్లో వేసుకుంటేనే పచ్చిమిర్చి తిన్నా టేస్ట్ బాగుంటుంది. అందుకు ఇప్పుడు నేను ఒక మధ్యలో వేసాను పచ్చిమిరపకాయలు కరివేపాకు అనేది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకొని ఒకసారి మనం కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం చూడండి. మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసాను కాబట్టి ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ తగినంత కారం అంటే ఒక స్పూన్నర వేసుకున్నాను నేను. అలాగే ఒక అర స్పూన్, ఒక ముప్పావు స్పూను సాల్ట్ వేసుకున్నాను. అంటే టేస్ట్ తగినంత సాల్ట్, టేస్ట్ తగినంత కారం వేసుకొని మనం ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని కారం ఉప్పు చికెన్ పట్టినంత వరకు కలుపుతూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఇందాక మనం మూత తీసుకున్నాం కదా, ఆ మూత అనేది ఒక 2 మినిట్స్ పాటు మూత పెడుతూ ఉండాలి చూడండి. కంపల్సరీగా ఒక 2 మినిట్స్ పాటు మూత పెడుతూ తీస్తూ చూస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నా ఫ్రై ఇంకా అవ్వలేదు చూడండి. ఇంకా దగ్గరకు వస్తుంది, ఆయిల్ కనబడుతుంది కదా, ఇంకా దగ్గర పడుతుంది. ఇంకా మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ పాటు మూత పెడుతూ ఉండాలి చూడండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై చాలా సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది అనేది. ఇంకా చికెన్ అనేది ఇంకా ఫ్రై అవ్వాలి, అందుకే మరొక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూసారా, ఆయిల్ అనేది ఎంత పైకి తేలిందో. అలా పైకి తేలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇంకో 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం.
ఇంకా తేలాలి ఆయిల్ అనేది. చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది చూసారా? అలా వచ్చిందని కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఇందాక ఇప్పుడు ఒక అర స్పూన్ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఉన్నది గరం మసాలా పొడి అనేది ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే గరం మసాలా అనేది చికెన్కి పట్టాలి కదా, అందుకు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకున్నాక మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్నాక మనం ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు జీడిపప్పు ఉన్నా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదని స్కిప్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చికెన్ ఫ్రై ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.